భారతదేశంలో మహాప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం తిరుమల. తిరుమల తిరుపతి క్షేత్రంలో ఆకాశగంగా, పాప వినాశనం లాగే స్వామి పుష్కరిణి పరమ పవిత్రమైనది. స్వామి పుష్కరిణి అనేది వైకుంఠంలో ఉంటుంది. అది శ్రీ మహావిష్ణువుది. అయితే శ్రీ వెంకటేశ్వరుని క్రీడా విలాసం కోసం గరుడు భూలోకంలో మరో స్వామి పుష్కరిణి సృష్టించారంటారు. భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే ముందు స్వామి పుష్కరిణిలో స్నానం చేస్తారు. స్వామి పుష్కరిణిలో స్నానం చేసినట్లయితే ముక్కోటి దేవతలను దర్శించుకున్న ఫలితం దక్కుతుందని, పవిత్ర గంగానదిలో స్నానం చేసిన పుణ్యం వస్తుందని చెప్తారు. ముఖ్యంగా ధనుర్మాసంలో ద్వాదశిని ముక్కోటి ద్వాదశి అంటారు. ఆ వేళ కనుక స్వామివారి పుష్కరిణిలో స్నానం చేస్తే అంతకు మించిన పుణ్యం లేదు అంటారు. స్వామి పుష్కరిణికి నైరుతి వైపున శ్రీవారి ఆలయం ఉంటుంది. వాయువ్యమున వరహాస్వామి ఆలయము, పశ్చిమ నైరుతిలో రావి చెట్టు ఉంటుంది. స్వామి పుష్కరిణిని దర్శించుకున్నంత మాత్రాన మనసుకు ప్రశాంతత చిక్కుతుందని నమ్ముతారు భక్తులు. స్వామి పుష్కరిణిలో తొమ్మిది తీర్థాలు కలుస్తాయి. పూర్వం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకించిన పుణ్య జలాలు కూడా వచ్చి స్వామి పుష్కరిణిలో కలిసేవని చెప్తారు. భక్తుల రద్దీ పెరిగిన తర్వాత స్వామివారికి అభిషేకించిన జలాన్ని మరోవైపు మళ్లించడంతో స్వామి పుష్కరిణిలో చేరడం ఆగిపోయింది అభిషేక జలం. మన ఇతిహాసాలు, పురాణాల్లో ఈ ప్రస్తావన ఉంది. అసలు స్వామి పుష్కరిణి గురించి వర్ణించని ధార్మిక గ్రంథం అంటూ లేదు. స్వామి పుష్కరిణి మహత్యాన్ని ఎందరో మహానుభావులు అనేక సందర్భాల్లో ఎంతగానో కొనియాడారు. బ్రిటిష్ పాలనలో ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రభావంతో స్వామి పుష్కరిణి అని నమోదు చేశారు. అంతకుముందు స్వామి పుష్కరిణి చంద్ర పుష్కరిణి అని వ్యవహరించేవారు. పురాణాలు, ప్రాచీన గ్రంథాల్లో చంద్ర పుష్కరిణి అనే పదమే ప్రయోగి కనిపిస్తుంది. ఇప్పటికీ కొందరు చంద్ర పుష్కరిణి అని వ్యవహరించడం మనం చూస్తూనే ఉంటాము. పదమూడు వందల ముప్పై ఐదులో తాళపాక అన్నమాచార్యుల వారి పుత్రుడు పెద్ద తిరుమలాచార్యులు స్వామి పుష్కరిణికి మెట్లు కట్టించారు. అంతేకాదు, కోనేటి చుట్టూ అరలు కూడా నిర్మించారు. స్వామివారి బ్రహ్మోత్సవాల సమయంలో స్వామి పుష్కరిణిలో మరింత ఉత్సవ సంబరాలు కనిపిస్తాయి. ఆ సమయంలో భక్తుల రద్దీకి అంతు ఉండదు. స్వామి పుష్కరిణిలో స్నానం చేయడం అంటే ఎంతో అదృష్టం ఉండాలి. ఇక్కడ పుష్కరిణిలో స్నానం చేసి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం ఆచారం.